Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
బంగారం ధరలు పరుగులు పెడుతున్న వేళ కొందరు విదేశీ గోల్డ్పై కన్నేశారు. మరి విదేశాల నుంచి ఎంత మేర బంగారం తెచ్చుకోవచ్చు, ప్రభుత్వం రూల్స్ ఏం చెప్తున్నాయి, ఆ వివరాలు చూద్దామా? ఈ మధ్యకాలంలో బంగారు ధరలు పరుగులు పెడుతున్నాయి. గత 2-3 నెలల్లో రికార్డు స్థాయిలో పెరిగి ఆల్ టైమ్ హైకి చేరుకున్నాయి. గోల్డ్, సిల్వర్ రేట్లు ప్రస్తుతం తులం బంగారు 73,000 దాటింది. దీంతో గోల్డ్ కొనాలనుకునే వారు అయోమయంలో పడిపోయారు. ఈ పరిస్థితుల్లో బంగారం ఎక్కడ తక్కువ ధరకు లభిస్తుంది అనే వేట మొదలుపెట్టారు జనం. విదేశాల నుంచి బంగారం తీసుకొస్తే తక్కువ ధరకే బంగారం లభిస్తుందనేది ఎప్పటి నుంచో వింటున్న మాట. ఇప్పుడు ఈ దిశగా ప్లాన్స్ చేస్తున్నారు జనం. మరి విదేశాల నుంచి ఎంతైనా బంగారం తీసుకురావచ్చా? ప్రభుత్వం రూల్స్ ఎలా ఉన్నాయి? ఆ వివరాలు చూద్దాం. దుబాయ్లో బంగారు రేటు తక్కువగా ఉంటుందని అంటుంటారు కొందరు. అక్కడి నుంచి గోల్డ్ తెచ్చుకుంటారు కూడా కొందరు. తెలిసిన వారితో తెప్పిస్తుంటారు. అయితే విదేశాల నుంచి బంగారం తెచ్చే సమయంలో కొన్ని రూల్స్ పాటించాలి. విదేశాల నుంచి తెచ్చే బంగారానికి ఓ లిమిట్ ఉంటుంది. దాన్ని దాటితే కస్టమ్స్ అధికారులు పట్టుకునే శిక్ష విధిస్తారు. ఒక వ్యక్తి విదేశాల నుంచి తెచ్చుకునే బంగారంపై భారత ప్రభుత్వం ఓ లిమిట్ పెట్టింది. ఇతర దేశం నుంచి మన దేశంలోకి బంగారం తీసుకురావడం అక్రమం కాకపోయినా కొన్ని నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. లిమిట్ దాటితే కస్టమ్స్ డ్యూటీ చెల్లించి ప్రభుత్వం రూల్స్ ప్రకారం బంగారం వెంట తెచ్చుకోవచ్చు. పురుషులు అయితే 20 గ్రాములు, మహిళలు అయితే 40 గ్రాముల వరకు ఎలాంటి కస్టమ్స్ డ్యూటీ చెల్లించకుండా వెంట తెచ్చుకోవచ్చు. విదేశాల్లో 6 నెలల లోపు ఉంటే 38.5% మేర కస్టమ్స్ డ్యూటీ చెల్లించాలి. 6 నెలల నుంచి ఏడాది లోపు ఉండి తిరిగి వచ్చేవారు 13.75% కస్టమ్స్ డ్యూటీ చెల్లించాలని రూల్స్ చెప్తున్నాయి. బిస్కెట్స్ రూపంలో కానీ, ఆర్గ్యుమెంట్స్ రూపంలో కానీ లిమిట్ దాటి బంగారం తెస్తే పట్టుబడితే కస్టమ్స్ అధికారులు ఆ మొత్తం బంగారాన్ని సీజ్ చేస్తారు. కాబట్టి విదేశాల నుంచి బంగారం తెచ్చే గోల్డ్ విషయంలో అన్ని రూల్స్ తెలుసుకొని జాగ్రత్త పడటం మేలు. లేదంటే మొత్తం బంగారు కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రస్తుతం మన దేశంలో బంగారం స్పీడు చూసి ఈ రేటు లక్ష దాటుతుందనే అంచనాలకు వచ్చారు జనం. రేట్లు సరికొత్త హైకి చేరుతున్నాయి కూడా కొనడానికి మక్కువ చూపుతున్నారు ఇండియన్ పబ్లిక్. ఈ క్రమంలోనే కొందరు విదేశీ గోల్డ్పై కన్నేసి అక్కడి నుంచి తక్కువ ధరలో బంగారం తెచ్చుకోవాలని ప్లాన్ చేస్తున్నారు.